అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మరొకసారి తన వాక్యాన్ని తన దాసుని ద్వారా మీకు వినిపిస్తూ ఉండగా మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు, వందనాలు. సాదరంగా పరిశుద్ధ వాక్యానికి ఆహ్వానం తెలియచేస్తున్నాము. తీసుకునండి. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి పరిశుద్ధులైన లూకా గారు రాసిన అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకొని దానిని ఆధారం చేసుకుని కొన్ని సత్యాలు తెలుసుకుందాం. The book of Acts chapter 4 verse 13. వారు
పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు
పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి
వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా
వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
ఉండిన వారని గుర్తెరిగిరి.
Okay, let us meditate the word of God. చాలా చక్కని సందర్భం. విద్య లేని పామరులు, విద్య కలిగిన పావనులు. We must know the difference between educated, uneducated. అంతేనా? చదువుకున్నవారు, చదువు కొనని వారు. అలాంటి వారి మధ్య మనము రెండవ అధ్యాయం నుండి చూసినట్లయితే రెండవ అధ్యాయములో అతడు ధైర్యంగా లేచి నిలబడి కూడుకున్న ఒక పెద్ద సమూహములో నిలబడి వాక్యాన్ని చెప్పినట్లుగా మనము చూసాం. అలాగే రెండవ అధ్యాయము 38వ వచనంలో ఏమి చెయ్యాలి అని వారు అడిగినప్పుడు వారికి స్ట్రైట్గా పేతురు గారు ఇచ్చిన జవాబు ఏంటంటే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున పొందాలని చెప్పాడు. దాని కింద మాట 40లో ఆ మాటకు వారు స్పందించి అక్కడ ఆ దినాన మనం ఆ పై మాటలో చూస్తే 3000 మంది ఆ దినాన రక్షణలోనికి బాప్తీసంలోనికి వచ్చినట్లుగా మనం చూసాం. అలాగే 3వ అధ్యాయము 1వ వచనములో వారు దేవాలయమునకు ఎక్కిపోతున్నట్లుగా, వారు దేవాలయమునకు పేతురు గారు యోహాను గారు ఎక్కిపోతున్నప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుష్యుడు ప్రతిదినము కొందరి చేత మోసుకుని రాబడటం, ఆ దేవాలయపు ద్వారం దగ్గర కూర్చోబెట్టడం, వారిని అడుగుకొనటం, అడుక్కోవటం అనేది మనం చూస్తాం. అయితే ఆ పేతురు గారు అతని వైపు తేరి చూసి ఆ 6వ వచనంలో ఏమన్నా అంటే, మా తట్టు చూడని చెప్పి అతని చెయ్యి పట్టుకొని దిగ్గున పట్టుకొని లేపంగానే లేచినట్లుగా, నిలిచినట్లుగా, నడిచినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. అలాగే మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ విద్య లేని పామరుడుగా 12వ వచనంలో చూస్తే పరిశుద్ధాత్మతో అతడు బలముగా లేచి నిలబడి యేసుక్రీస్తు వారిని గురించి ఇది ఎవరు చేశారంటే మా శక్తి చేత మా బలము చేత చేశానని చెప్పట్లా. వాళ్ళు ఎలా ఏం చెప్పారు? ప్రభు అయిన యేసుక్రీస్తు నామముననే అతడు లేచి నడిచాడు అని చెప్పి సాక్ష్యం ఇవ్వటం మనం చూసాం. దేవునికి స్తోత్రం. అంటే ఎక్కడ కూడా వారు తొందరపడి మేం చేశాం మేం చేశామని ఎక్కడ చెప్పలా. అలాగే 4వ అధ్యాయం 1వ వచనం, 4వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే అక్కడ 5,000 మంది ఆయన వాక్యం విన్నవారు ప్రభువులోనికి, ప్రభువు తట్టుకు తిరిగినట్లుగా మనం చూస్తాం. అంటే విద్య లేని పామరుడు స్వస్థత కార్యాలు, విద్య లేని పామరుడు దేవుని ఆత్మ చేత నింపబడటం, అలాగే విద్య లేని పామరులు వాక్యం చెప్తే 5,000 మంది రక్షణలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనము 9వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే 9వ అధ్యాయము 33వ వచనములో చూస్తే కొన్ని సంవత్సరాల నుండి
కలిగి
పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టిన ఒక వ్యక్తి అక్కడ ఉండటం, అలాగే ఆ వ్యక్తిని ఈ పేతురు గారు చెయ్యి పట్టుకొని లేపటం, పక్షవాయువు కలిగిన వ్యక్తి అంటే కాళ్ళు చెయ్యి పడిపోయిన వ్యక్తి లేచి నడవటం మనం అక్కడ చూస్తా ఉన్నాం.
8 ఏండ్ల మంచము పట్టి అను ఒక మనిషి.
అలాగే అదే 9వ అధ్యాయంలో 40 వచనంలో చూస్తే అప్పటికే చనిపోయి శవము కడగబడి స్నానం చేయబడి పరుండబెట్టి కొద్దిసేపట్లో మరి భూస్థాపన చెయ్యాలని ఎదురు చూస్తున్న సమయంలో మరి అక్కడికి పేతురు గారు రప్పించబడటం, పేతురు గారు వెళ్ళి ఆ శవాన్ని ఇట్లా లేపటం, చనిపోయిన తబిత అనే స్త్రీ లేచి నడవటం మనం చూస్తాం. ఇక 10వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే 10వ అధ్యాయం మొదటి వచనంలో మరి శతాధిపతి అయిన కొర్నేలి గారు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. అయితే ఇతడు వాక్యము వినాలి, మరింత బలపడాలని ఆశపడి మరి పక్కనే ఉన్న గ్రామంలో పేతురు గారు ఉన్నాడు, యొప్పే అనే గ్రామంలో ఉన్నాడని తెలిసి మనుషులను పంపి వాళ్ళ ఇంటికి పంపిస్తే ఏం జరిగిందో ఒక మాటను మనం చదవం. 10వ అధ్యాయము 25వ వచనం.
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద
లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము.
పడి నమస్కారము చేసెను.
చాలు చాలు. అక్కడ మనకు అర్థం, we should understand the point was written in the book Acts. ఏంటి అక్కడ? అధికారి కొర్నేలి గారు, సామాన్యుడు పేతురు గారు. పేతురు గారిని పిలిపించి వాక్యం చెప్పించుకోవాలనుకోవటం ఒక ఎత్తు. చూడండి, ఆయన ఎంతమంది, 100 మంది పోలీసు అధికారులకు, పోలీసులకు అధికారిగా ఉన్న శతాధిపతి మరి పేతురు గారిని పిలిపించుకుంటే ఆశ్చర్యం ఏంటంటే, విద్య లేని పామరుడు ఇంటికొస్తే విద్య లేని పామరుడైన ఆయనకి విద్య కలిగిన పామరుడు సాగిలపడి దండం పెట్టాడంట. దేవునికి మహిమ కలుగును గాక. మీకు ఎవరైనా శాల్యూట్ చేస్తున్నారా? Did anybody salute you when you saw you? నేను ఎప్పుడైనా చూస్తే వందనాలైనా చెప్తున్నారా? అంటే ఆ ఘనత, ఆ ఖ్యాతి, ఆ శక్తి నీకు కావాలంటే దేవుని ఆత్మను నువ్వు స్వతంత్రించుకుంటే ఆటోమేటిక్గా ఆ గొప్పతనం నీకు వచ్చేసింది. దేవుని ఆత్మ లేకుండా నువ్వు పాడినా నిన్నెవరు గుర్తించరు. దేవుని వాక్యాన్ని అనర్గళంగా ప్రకటించిన నీ వాక్యానికి అంతగా మాధుర్యం ఉండదు. ఎందుకు మాధుర్యం ఉండదు? దేవుని ఆత్మ ఉంటే ఆ ఆత్మే మాధుర్యాన్ని కలగజేస్తుంది. ఆ ఆత్మే తెలియని సంగతులను బయలుపరిచింది. ఇక్కడ మోటివాడైన ఆయన వాళ్ళింటికి రావడం ఏంటి? చదువుకున్న ఆయన లేచి ఈయనకి సాగిల పట్టం ఏంటి? It's a wonder. ఇది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అలాగే 12వ అధ్యాయంలోనికి వస్తే మరి ఆ దినాన సువార్త బలముగా ప్రకటిస్తున్నారని అపోస్తలులు అప్పటికే కొంతమందిని పట్టి బంధించారు. మీకు కావాలంటే 12వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు
కొందరిని బాధపెట్టిరి, బలాత్కారముగా పట్టుకొనిరి.
కొందరిని బాధ పెట్టెను, బలత్కారముగా పట్టుకొనిరి.
యోహాను సహోదరుడైన
యోహాను యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
యాకోబును ఖడ్గముతో చంపెను.
జాగ్రత్తగా వినాలి. ఆ దినాల్లో ఎంత సీరియస్గా, ఈ దినాల్లో సువార్త ప్రకటిస్తే ఎంత డేంజర్గా ఉందో, ఆ దినాల్లో సువార్త ప్రకటిస్తున్న అపోస్తులను పట్టుకొని రాజైన హేరోదంట యాకోబు గారిని ఖడ్గంతో చంపించేశాడు, పొడిచి చంపించేశాడు అంట, చచ్చిపోయాడు. మరి ఆ సమయంలో పేతురు గారి అంతు కూడా చూడాలనుకొని అనుకుంటున్నాడు. నువ్వెంతరా రే, విద్య లేని, చదువు సంధ్య లేని నువ్వు ఇంత బలంగా వాక్యం చెప్పి జనాలను దేవుని వైపు తిప్పుతున్నావని కోపంతో ఆశ్చర్య కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు. ఆ 5వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే ఆయన నీడబడితేనే జనాలు స్వస్థత పొందుతున్న ఆ తరుణాలను చూసిన తర్వాత తట్టుకోలేక వారిని పట్టుకొని జైల్లో వేసి అప్పటికే యాకోబు గారిని చంపించేశాడు. ఇక పేతురు గారు అంత కూడా చూడాలనుకుంటే సాయంత్రం అయింది కనుక జైల్లో పడేసి ఎల్లుండి నీ వ్యవహారం తెలుస్తానన్నట్టుగా ఏం చేశాడంటే అక్కడ కావల్లో పెట్టాడు. అయితే ఆశ్చర్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, వీరు ఆదివారం గనక సెలవు అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయారు. వీళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే మనము అదే అధ్యాయం 7వ వచనం చదువుదామా? 12:7.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలచి అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు పక్కన
దూత పేతురు పక్కన పట్టి త్వరగా లెమ్మని.
తట్టి త్వరగా లెమ్మని చెప్పి.
చాలు చాలు. అక్కడ జరిగిన సన్నివేశం, it's was an extraordinary thing was written in the book. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో చూడండి. మామూలుగా జైల్లో ఉన్న వ్యక్తిని ఎవరైనా బయటికి తేవాలంటే పోలీసుల సాయం కావాలి, కోర్టు వారి పర్మిషన్ కావాలి, తాళాలు కావాలి, అలాగే వేసిన బోనును తెరవాలి, 7 చువ్వలను మరి ఆ డోరును తెరిస్తే బయటకు వస్తారు. కానీ సెలవు దినమని ఈ యొక్క దొంగ అంటే ప్రాచుర్యం చేస్తున్నాడన్న నెపంతో జైలు వేసి నీ అంతు ఎల్లుండి చూస్తామన్నట్టుగా సెలవు దినం కొరకు దాంట్లో పెట్టి వెళ్ళారు. అంటే రేపు డ్యూటీలో వచ్చినప్పుడు తేలుస్తామన్నారు. సరే, ఈరోజు సెలవు దినం రోజు ఏం జరిగిందంటే దేవదూత ప్రత్యక్షమైనాడంట. దేవదూత ప్రత్యక్షమై జైల్లో ఉన్న పేతురును తట్టి, పేతురు లే అనగానే ఉలిక్కిపడి లేచాడంట. ఎవరు? పేతురు గారు. ఎవరు తడితే? మరి చేతులకున్న బేడీలు, కాళ్ళకు వేసిన బేడీలు, వేసిన డోర్ ఎలా అని ఆలోచన చేస్తే, లేచి నీ నడుం కట్టుకో లే అని చెప్పి లేచాడంట. ఆశ్చర్యం చూడండి, లేచిన తర్వాత మొదటి డోరు దానికి అదే తెరుచుకుందంట. చప్పట్లు కొట్టండి. అక్కడున్న కావలివాడు అలాగే ఉన్నాడు, పేతురు గారు బయటకు వచ్చాడు. ఇకపోతే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి అక్కడ మెయిన్ డోర్ ఉంటది కదా జైలు అంతటికి, అక్కడికి వస్తే అక్కడ కాపలాదారుడు ఉన్నాడంట, గన్ను పట్టుకొని ఉన్నాడంట. కానీ ఆ డోరు కూడా దానంతటికదే తెరుచుకుందంట. అంటే ఆశ్చర్యం ఏంటి? దేవుని శక్తి చేత నింపబడిన ఒక సామాన్యుడును దేవుని ఆత్మ నింపబడింది కనుక దేవుని ఆత్మకి జైలు, దేవుని ఆత్మకి గోడలు, దేవుని ఆత్మకి డోరు, దేవుని ఆత్మకి ఏమి అడ్డులేని చెప్పడానికి పేతురు గారు సులువుగా బయటకు వచ్చేసాడంట. ఒక వింత ఏంటో తెలుసా? తెల్లారి అధికారులు డ్యూటీకి వచ్చి పేతురుని తీసుకురండి అంటే లోపలికి వెళితే పేతురు గారు లేడంట. అది తెలిసిన తర్వాత గలిబిలి మామూలుగా లేదంట. అధికారులు గడగడగడలాడిపోయారు. ఎందుకు? కావలివాడు కావల్లో ఉన్నాడు, డోరు మూసేసే ఉంది, డోరు దగ్గర ఉన్న పోలీసు అలాగే గన్ను పట్టుకొని ఉన్నాడు, లోపల మాత్రం పేతురు గారు లేడు. చప్పట్లు కొడదాం. ఎంత ఆశ్చర్యమో, what a wonder. Jail నుంచి అతడు బయటికి రావటం, సువార్తను ప్రకటించడం. అంటే నేనేం చెప్పదలుచుకున్నానో మీకు అర్థం అవ్వాలా. విద్య లేని పామరుడుకు జైలు కూడా తెరుచుకుందంట.
విద్య లేని పామరుడుకు తబిత అనే ఒక చిన్న సహోదరి చనిపోతే శవాన్ని కూడా లేపితే లేచి బ్రతికిందంట. 7 సంవత్సరాల నుంచి మంచం పట్టిన వాడు లే అనగానే లేచి నడిచాడంట. పుట్టినది మొదలుకొని ఒక మనుషుడు దేవాలయం వాకిటుండి అడుక్కుంటా ఉంటే అతన్ని కూడా లేపాడంట. ఎక్కడదా శక్తి? ఎవరికి? విద్య లేని పామరుడికి. I would like to ask you question, you educated. చదువుకున్న నిన్ను ఒక ప్రశ్న వేస్తున్నా, ఎంతో స్థాయిలో ఎంతో స్థితిలో నేనున్నానని ఫీల్ అవుతావు కదా, మరి విద్య లేని వారి వలన ఇన్ని సూచక్రియలు జరుగుతూ ఉండగా విద్య కలిగిన నీ వలన ఎన్ని కార్యాలు జరుగుతున్నాయి? Test yourself, examine yourself, you educated. చదువుకున్నానని చెప్తున్న నీ ద్వారా ఏమైనా కార్యాలు జరుగుతున్నావా? శవాన్ని స్నానం చేయించి పెట్టిలో పెట్టి తీసుకెళ్ళబోవాలనుకుంటుంటే ఆ శవాన్ని లేపే శక్తి ఎక్కడది ఆయనకి? జైలు యొక్క ద్వారాలు దానంతటికవి తెరవటం అనేది ఎక్కడ జరిగిన కార్యం ఇది? ఎంత ఆశ్చర్యమో చూడండి. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేత్తో పట్టుకుంటే ఇదే పేతురు గారి మీద బైబిల్లో ఏదైనా పుస్తకాలు రాయబడి ఉన్నాయా? చదువుకొనని ఆయన ఏదైనా రచించినాడంటే పరిశుద్ధ గ్రంథంలో 2 పుస్తకాలు ఆయన పేరు మీద రాయబడినాయి. ఒకటి పేతురు గారు రాసిన మొదటి పత్రిక, 2 పేతురు గారు రాసిన రెండో పత్రిక. అంటే ఏమీ లేనివాడు కూడా చదువరులతో పాటుగా బైబిల్లో పుస్తకాలను కూడా రాసే గొప్పతనం ఇచ్చాడు. చప్పట్లు కొడదామా? అబ్బా, విద్య లేని పామరుడు వాక్యం చెప్తున్నాడు, విద్య లేని పామరుడు వాక్యం రాస్తున్నాడు, విద్య లేని పామరుడు వాక్యాన్ని రచిస్తున్నాడు, విద్య లేని పామరుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఇంకొక ఎక్స్ట్రాడినరీ థింగ్, ఒక గొప్ప వింత ఏంటో చెప్పనా? యేసు ప్రభు వారికి శిష్యులు ఎంతమంది? 12 మంది. 12 మంది శిష్యులకు దక్కని ఒకే ఒక భాగ్యం ఏంటంటే తాళపు చెవి. సాధారణంగా తాళపు చెవులు మనుషులకు ఇస్తారు. ఒకడు బైక్ తాళం ఇస్తారు, ఒకరు కారు తాళం ఇస్తారు, ఒకరు బీరువా తాళం ఇస్తారు, ఒకరు లాక్ తాళాలు ఇస్తారు, ఇంకా అనేక తాళాలు ఇస్తారు. ఇవన్నీ మనుషులకు సంబంధించినవి. కానీ దేవాతి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు పేతురు గారికి ఇచ్చిన తాళపు చెవి ఏంటి? What was the key was hand out to Peter the uneducated? మీకు ఎవరికైనా ఆలోచన ఉందా? యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ తాళపు చెవులు నీకు ఇస్తున్నా అన్నాడు. అంటే నేను యోహాను గారికి ఇవ్వట్లా, యాకోబు గారికి ఇవ్వట్లా, మార్కు గారికి, మత్తయి గారికి, ఇలాగ నేను ఎవరికి ఇవ్వట్లా, నీకే ఇస్తున్నాను. విద్య లేని పామరుడుకు ఆ తాళాలు ఇవ్వటంలో ఆయన ఉద్దేశం ఏంటి చూద్దాం. మత్తయి సువార్త, పరిశుద్ధులైన మత్తయి గారు తాను రాసిన సువార్త 16వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడు.
నమ్మిన వారి వలన 16వ అధ్యాయము 17వ వచనము మత్తయి సువార్త. అందుకు యేసు, సీమోను, బర్యోనా, నీవు ధన్యుడవు.
బర్యోనా, నీవు ధన్యుడవు. పరలోకమందున్న
ఈ మాట వినండి. పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని రక్తమాంసములు బయలుపరచలేదు.
నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కదా, రక్తమాంసములు నీకు బయలుపరచలేదు. మరియు నీ పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఈ మాట మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
పాతాళ
పాతాళ, ఆ మాట వినాలా, పాతాళ లోక ద్వారములు
లోకద్వారములు దాని ఎదుట నిలువ నేరని నేను నీతో చెప్పుచున్నాను.
నేను నీతో చెప్పుచున్నాను.
పరలోక రాజ్యం యొక్క
ఈ మాట వినండి. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు.
తాళపు చెవులు నీకిచ్చెదను.
బా చెప్పండి కొడదామా? ఎవరికి ఇస్తున్నాడు? విద్య లేనోడు, చదువు లేనోడికి తాళాలు ఇస్తే ఏం చేస్తాడు? చదువు లేనోడికి తాళాలు ఇస్తే ఏదైనా చేస్తాడేమో అనుకుంటే దేవునికి ఎవరు నచ్చాడు? దేవుడు ఎవరిని మెచ్చుకున్నాడు? యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు పేతురు గారి మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదో. మనమైతే చేపలు పట్టుకున్నాడు ఆడు మనకెందుకులే అంటాం, చేపలు పట్టుకున్న వాడితో నాకేందులే అంటాం. కానీ తాళపు చెవులంట విద్య లేని పామరుకి ఇచ్చామన్నాడు. పరలోక ద్వారములు. ఇదిగో పరలోకమందు దాని కింద మాట చూస్తే నువ్వు ఏది విప్పుతావో అది విప్పబడును, నువ్వు ఏది మూస్తే అది మూయబడును. అంటే ఏంటి? దీవిస్తే దీవించబడతారు, శపించితే శపించబడతారు. బా ఎంత ఆధిక్యత చూడండి. ఒక మోటివాడికి తాళపు చెవులు ఇవ్వటం ఏంటి? ఒక మోటివాడికి ఆధిక్యతని ఇవ్వటం ఏంటి? అది కూడా నువ్వు దీవిస్తే దీవించబడతారు, శపిస్తే శపించబడతారు, నువ్వు తెరిస్తే తెరుచుకుంటాయి, నువ్వు మూస్తే మూయబడుతుంది, మూయబడితే తెరవగలిగిన వాళ్ళు ఎవరు లేరనే ఘనత. అది కూడా దేన్ని? పరలోకమును, పరలోకపు ద్వారములు అన్నాడు. పరలోకానికి ద్వారం ఉంటే ఆ ద్వారానికి తాళపు చెవులంట ఎవరికి ఇచ్చాడు? విద్య లేని పామరు. చప్పట్లు కొడదాం. అబ్బా, దేవునికి మహిమ. నేను అంటున్నాను, దేవుని బిడ్డ, చదువుకున్న విద్యాబుద్ధులు చాలా ఉన్నాయి. ఐటీఐ చేశానండి, డిగ్రీ చేశానండి, ఎంఏ చేశానండి, బీకామ్ చేశానండి, బీఎడ్ చేశానండి, బీటెక్ చేశానండి, ఎంటెక్ చేశానండి అనేవాళ్ళు ఉన్నారు కదా. ఎప్పుడైనా దేవుడు ఒక వరం ఇచ్చాడా? ఎప్పుడైనా ఒక ఆశీర్వాదం ఇచ్చాడా? రోగులను స్వస్థపరిచే శక్తిని నీకు ఇచ్చాడా? ఆ ప్రార్థన చేస్తే మూసుకున్నది తెరవబట్టం చూసావా? రోగి లేవటం చూసావా? నడవటం చూసావా? చచ్చిపోయినోడు మరి మరలా బ్రతకటం చూసావా? ఇలాంటి ఆశ్చర్య కార్యాలు పేతురు గారికి ఇస్తున్నాడు. నా ప్రశ్న ఏంటంటే, నీకెందుకు ఇవ్వడు? నువ్వెందుకు పొందుకోలేదు? పైగా నువ్వెవరివి? ఆయన ఎవరు? విద్య లేని పామరుడు. నువ్వెవరివి? విద్య కలిగిన పావనుడు. Yes, I am educated, I am post graduate, I am BTech. అబ్బో, ఎన్ని చెప్తాం, I am university student. ఏమనుకున్నావురా useless fellow. ఎదుటోడిని అంత తేలిగ్గా అంటాం, you useless fellow, పనికిరాని ఎదవా. రామా ఒక చిన్న జ్వరం తగ్గించామా, అయ్యా చినుకులు పడేటట్టుంది, ఒకసారి చేతులు పైకి తాపు అంటే నేనేమన్నా దేవుణ్ణా? మరి ఇప్పుడు పేతురు గారు ఏమన్నా దేవుడా? దేవుడు కాదు, కానీ దేవునికి నచ్చాడు, దేవుడు మెచ్చుకున్నాడు. విద్య లేని వాడవచ్చు, గోసె పెట్టుకునేవాడొచ్చు, చేపలు పట్టేవాడొచ్చు, కానీ దేవునికి నచ్చిన స్వభావం, ఆయనను వెంబడించే స్వభావం, అబద్ధాలు ఆడిన వాడే, బొంకిన వాడే, కానీ వరాలు పొందుకున్నవాడే. మనలో కూడా చాలా మంది అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారు, కానీ వరాలు పొందుకోవటానికి మళ్ళీ అబద్ధం, మళ్ళీ ఎగ్గొట్టడం, మళ్ళీ అదే పని. ఇప్పుడు అన్న అంట పాడిందే పాడరా పాడి పడదాసుడు అన్నట్టుగా జీవితంలో మార్పు అనేది చూడాలి. నిన్ను కూడా దేవుడు దీవించాలనుకుంటాడు. దీవించాలనుకునే సమయానికి ఎక్కడుంటావో. మొన్న ఫంక్షన్కి వెళ్ళాను పాస్టర్ గారు, శనివారం నాకు గుర్తుంది, ఆదివారం వద్దాం బల్లారాధనలో పాల్గొందాం అనుకున్నా, సోమవారం కూడా ఫంక్షన్ పెట్టారు. ఇంకొక రోజు కళ్ళు మూసుకుంటే అయిపోవాలనుకున్నాను, కళ్ళు మూసుకున్నాను. ఆ ఫంక్షన్ కూడా చూసుకుని వచ్చేసరికి బల్లారాధన పోయిందండి. ఎవరు చెప్పే మాట ఇది? చదువుకోనోడా చదువుకున్నవాడా? చదువుకోనోడైతే భయము భక్తి కలిగి ఏది ఏమైనా దేవుని పాదాల కన్నా మిన్నైంది అవసరమైతే రేపు వస్తా, అంతేగా నేను బల్లారాధన పోగొట్టుకోలేను, ఆదివారాన్ని నేను విడిచిపెట్టలేదని చెప్పగలవా? అప్పుడు నీకు ఆ వరం వచ్చింది. మనది ఏంటంటే చిన్న ఆలోచన ఏంటంటే ఈ 80 100 మొత్తం కలిపి 180 రూపాయలు, మళ్ళీ 180, ఒకరోజు కళ్ళు మూసుకుంటే బాలా, ఎందుకు వచ్చిన గొడవ ఆదివారం, ఇంకా కావాలంటే ఈ చర్చికి వెళ్దాంలే, ఏముంది పాస్టర్ గారికి చెప్పేద్దాం, ఇక్కడికి వెళ్ళామని చెప్తాం, పాస్టర్ గారు మేము ఇక్కడికి వెళ్ళాము. విద్య కలిగిన వాడు తెలివి చూడండి ఎట్టుందో, ఎస్కేప్ ఎగ్గొట్టడంలో దాన్ని మసిపూసి మారేడుకాయ చేయటంలో ఎంత ప్లాన్ ఉంటుందో. కానీ విద్య లేని వాళ్ళైతే నమ్మకంగా ఉన్నారు కనుక పారిపోయారు, కానీ మరలా చెదిరిపోయిన వారు ఏకమయ్యారు. ఏకమైన వారి మీద దేవుని ఆత్మ బలంగా దిగితే వాళ్ళు వస్తుంటే, అందుకే 5వ అధ్యాయము 15వ వచనం చూస్తే ఏముంటుందో తెలుసా? ఆయన వస్తూ ఉండగా రోగులను మంచం మీద పరుపుల మీద తీసుకొచ్చి ఏం చేశారంట? ఆ రోడ్డు మీద నిలబెడితే అతని నీడబడితే జనాలు లేచి నడిచారంట. చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. Do you have such spirit of God? నీకు ఆ వరం ఉందా? నీకు ఆ శక్తి ఉందా? ఆ శక్తిని నేను అంటాను, విద్య లేని వారికే దేవుడు ఇస్తే విద్య కలిగిన నీకు ఎందుకు ఇవ్వడు? ఎందుకు ఇవ్వడు? మేస్త్రి గారు చెప్పాలా? ఎందుకు ఇవ్వడు? కానీ పనివాడు చెప్పాలా? ప్రయోజకులు చెప్పాలా? ఉద్యోగస్తులైన వారు మీరు చెప్పాలా? ఆయా ప్రాంతాల్లో ఆయా పనులు చేస్తున్న వారా ఈ శక్తి నీకెందుకు లేదు?
వారికి ఉండటం ఏంటి, నీకు లేకపోవటం ఏంటి? వారికి నీకు తేడా ఏంటంటే అసలు వాళ్ళు అనాగరికులు, అంతేనా? బైబిల్ ఏమంటదంటే ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లు ఉండాను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు. ఇప్పుడైతే ఎందుకు? This is not uneducated time, but this is the educated time. ఇలా ప్రతి ఒక్కరు 5, 10, 12, 20 అన్నట్లుగా ఏదో ఒకటి చదివిన వాళ్ళే ఉన్నారు. నేను 10వ తరగతి దాకా చదివానండి, లేదా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత నాకు పెళ్లి చేశారు అంటారే తప్ప నేను అసలు స్కూల్కి వెళ్ళలేదని వాళ్ళు లేరే. అయ్యాలా స్థాయి కలిగిన నువ్వు ఏమీ చేయలేకపోవడానికి కారణం దేవుని శక్తిని సంపాదించుకోలేకపోవటమే. స్థాయి లేనప్పటికీ వాళ్ళు ఏమీ లేకపోవటికి వాళ్ళకి ఒక్కటే తెలుసు, సముద్రములో వల వేసి చేపలు పట్టడం మాత్రమే తెలిసిన మనుషులను బట్టే జాలరుగా చేస్తానని ఇదే పేతురుతో యేసుక్రీస్తు వారు అన్నాడు. ఇదే పేతురుకు తాళావు చెవులు ఇచ్చాడు. ఇదే పేతురు ద్వారా సాక్ష్యం చెప్పాడు. ఇదే పేతురు ద్వారా బ్రహ్మాండమైన, అందుకే అనాగరికుడైన ఆయన వాక్యం చేస్తే 5,000 మంది చప్పట్లు కొడదామా? బా బా బా, what a what a what a what a wonder, what a wonder. మరి నీ స్థాయి ఏంటి, నీ స్థితి ఏంటి? ఈ వాక్యం వింటున్న తర్వాత నీ జీవితంలో ఏదైనా గొప్ప కార్యం జరగాలని నువ్వు ఆశపడితే ఇప్పటికైనా దేవుని చేతిలో బలంగా వాడబడటానికి దొరికిపో. Submit yourself unto the hands of the Lord. దేవునికి దొరకకుండా పని కాదు. చుట్టం చూపుగా వస్తే వరాలు రావు. కుదిరినప్పుడు వస్తే కుదిరినప్పుడు ఆ మానేస్తే నీకు శక్తి రాదు. నేనంటున్నాను, చనిపోయేలోపు ఈ వరాన్ని సంపాదించుకోరాదు. లైన్లో కార్లు నిలబడతాయి మీ ఇంటి ముందు. బైకులో వచ్చి ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు నా కోసం ప్రార్థన చేస్తాడా, ఎప్పుడు ఈ దర్శనం చెప్తాడా, ఎప్పుడు ఈ వాక్యాన్ని నాకు వినిపిస్తాడా అని చెప్పి మీరు చూడనా, 100 మంది పోలీసులకు అధికారి ఆయనకు సాగిలు పట్టం ఏంటి? మోటోడు కదా, మోటోడు కాళ్ళు పట్టుకోవటం ఏంటంటే మోటోడే కానేముంది, ఆయన చచ్చిపోయిన తబిత అనే స్త్రీని లేపాడంట. అమ్మో, మాటలు కాదని చెప్పి అలాంటి గొప్ప కార్యాలను, గొప్ప శక్తిని ఆయన ప్రదర్శించాడు. నేను ప్రేమతో చెప్పేది ఏంటంటే, ఈ శక్తిని నువ్వెందుకు సంపాదించుకోవట్లేదు? దీనికి ఏమైనా ఇవ్వాలా? దీనికి ఏమైనా కావాలా? దీనికి ఏమైనా పెట్టుబడి పెట్టాలా? దీనికి ఏమైనా ఇస్తేనే అవుతుందా అంటే దీనికి ఏ nothing you have to pay, but pay attention to the Lord of word of the Lord. కేవలం దేవునికి అటెన్షన్ అంటే, అయ్యా ఇదిగో నీ దాసుడు ఆలకిస్తున్నాడని చెప్పి దేవునితో నువ్వు ఒప్పందం చేసుకుని ఆయన మాట విని ఆయన చిత్త ప్రకారంగా ఉంటే నీ ద్వారా ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. అందుకే ఈ వాక్యం వింటున్న వారులారా, దేవుడు తన దాసుడి ద్వారా వాక్యం అందిస్తుండగా వింటున్న దేవుని బిడ్డలారా, దైవ సందేశం వింటున్న దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, think about yourself from this word. ఈ వాక్యాన్ని బట్టి నేను నువ్వు ఆలోచన చేసుకొని దిగజారిపోగాక, రాను రాను ఏమీ లేని వాడుగా, రాను రాను ఎందుకో అయిపోతుంది అనగాక, రాను రాను బలపడు, బహుగా ఫలించు. నువ్వు ఫలిస్తే దేవునికి సంతోషం అంట గనక నువ్వు ఫలించాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు గనక అలా ఫలించాలని చదువరి అయిన మీ అందరికీ నేను తెలియచేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి ఈ సందేశమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.